Welcome back to Green Grass Dry Fruits. మన షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ కర్మన్ఘాట్ చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన డ్రై ఫ్రూట్ షాప్ అయితే. మన షాప్ లో అయితే వన్ థౌసండ్ కాంబో నడుస్తుంది కదా, ప్రజెంట్ అయితే మంచి రన్నింగ్ లో ఉంది. వెయ్యి రూపాయలకైతే పది రకాల ఐటమ్స్ ఇస్తున్నాం. అది ఓకే, అది వేరే విషయం. ఇప్పుడైతే ఈ రోజు అయితే మనము పల్లి నూనెనైతే స్వచ్ఛమైన పల్లి, విజయవాడ పల్లితోటి అయితే పల్లి నూనె మనం పట్టేస్తున్నాం. చూడండి, ఆయిల్ మాత్రం చాలా సూపర్ గా వస్తది, క్వాంటిటీ బాగుంటది, క్వాలిటీ కూడా బాగుంటది. ఎందుకంటే కొంతమందికి డౌట్ ఏంటంటే మనకు ఆయిల్ పల్లి వేరు, మనం ఇంట్లోకి వండుకునే పల్లి వేరా అని అయితే నాకు క్వశ్చన్ అడుగుతున్నారు. చాలా మంది తెలియదు కదా కొంతమందికి. అదేంటంటే చూపిస్తాను చూడండి, పల్లి ఆయిల్ అంటే ఆయిల్ పల్లి ఇట్లా ఉంటది, రెడ్డిష్ గా ఉంటది, ఎర్రగా ఉంటది, బాగా డ్రైడ్ అయి ఉంటది, మంచి గట్టిగా డ్రైడ్ అయి ఉంటది. ఇట్లా డ్రై డ్రై అవ్వడం వల్ల ఏంటంటే ఆయిల్ కంటెంట్ ఎక్కువ వస్తుంది అన్నట్టు. మంచిగా మిషన్లో చాలా ఈజీగా నలిగిపోతుంది, మంచిగా ఆయిల్ కంటెంట్ ఎక్కువ వస్తుంది, క్వాలిటీ కూడా బాగుంటది, ప్యూరిటీగా ఉంటది. ఇట్లా బాగా డ్రైడ్ అయితే పల్లి, అందుకే ఇట్లా ఎర్రగా ఉంది చూడండి. ఇది మాత్రం విజయవాడ నుంచి తెప్పించిన విజయవాడ పల్లి. ఇది మనం ఇంట్లోకి వాడుకునే పల్లి వేరు, నూనె పట్టే పల్లి అయితే వేరు. కొంతమందికి డౌట్ ఉంది కాబట్టి చెప్పాను నేను. అగో చూడండి, ఆయిల్ మాత్రం ఎట్లా వస్తుంది చూడండి ఒకసారి, చాలా బాగా వస్తుంది ఆయిల్. మనం ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఇది. అంటే ఇందులో అది ఉంటుంది కదా పిప్పి, పిప్పి అప్పుడప్పుడు జామ్ అవుతుంటుంది కదా, దాన్ని ఇట్లా కిందికి వేసేస్తుండాలి. ఇందులో ఉన్న ధూళి కూడా ఇందులో ఉంటుంది కదా ధూళి కూడా మనం ఇట్లా అనుకుంటుండాలి అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో, అంటే జామ్ కాకుండా. ఎవరికైనా సరే పల్లి నూనె కానీ స్వచ్ఛమైన పల్లీలు, స్వచ్ఛమైన ఆయిల్స్ అయితే ఇస్తాను నేను. హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. మనకి ఎలాంటి కల్తీ కానీ ఎలాంటి మోసం ఎలాంటి చీటింగ్ అయితే లేదు మన షాప్లో. డ్రై ఫ్రూట్స్ అయినా అట్లే నేను స్వచ్ఛంగా ఇస్తాను, వాటితో పాటు ఆయిల్స్ కూడా అంతే ఇస్తాను. కొబ్బరి నూనె కూడా కురిడి కొబ్బరి నూనె నేను నేను బట్టే ఏదేంటంటే కురిడి కొబ్బరి నూనె చాలా బాగుంటుంది. అది బెస్ట్ తాగడానికి పాసిబిలిటీగా ఉంటుంది. అది దాంతో ఆ కర్రీ కూడా చేసుకోవచ్చు ఆ కురిడి కొబ్బరితోటి. అది కూడా ఒకరోజు పట్టిన రోజు అయితే చూపిస్తాను నేను. ఇదైతే పల్లి, ఇప్పుడైతే పల్లి పడుతున్నాను నేను. ఆయిల్ చూడండి ఎట్లా దొరుకుతుందో, చాలా బాగా వస్తుంది ఆయిల్. ఈ మిషన్ కూడా మంచిగా క్రష్ చేసేస్తుంది పల్లీని కానీ. మా దగ్గర పట్టే నూనెలు ఏంటంటే పల్లి నూనె ఒకటి, నువ్వుల నూనె, తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్, తర్వాత కుసుమ, కురిడి కొబ్బరి అయితే పడుతుంటాం మనం. ఆముదం నూనె అయితే మనం బయట నుంచి అయితే తెప్పిస్తుంటాం. వంట వంట ఆముదం కదా అది, దాన్ని వండించాలి కాబట్టి బయట నుంచి అయితే తెప్పిస్తుంటాం. ఎవరికైనా సరే ఆయిల్స్ కావాలంటే మాత్రం కాల్ చేయండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్ నాదే. స్వచ్ఛమైన ఆయిల్స్ అయితే పట్టిస్తాను నేను.
ప్రతిరోజు ఒక వీడియో అయితే పెడుతుంటాను నేను. ఈరోజు పల్లి పట్టినా కదా, రేపు నువ్వులు, ఎల్లుండి కొబ్బరి, కురిడి కొబ్బరి, అవతల ఎల్లుండి సన్ఫ్లవర్. అగో సన్ఫ్లవర్ గింజలు, చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, సన్ఫ్లవర్ గింజలు ఇవి చూడండి, ఇవైతే సన్ఫ్లవర్ గింజలు. Okay, bye bye, thank you. ఎవరైనా సరే ఆయిల్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, నేను పట్టిస్తాను. Okay, bye.